నాన్న అందరికి. ఇదైతే మరీ చిత్రమైన ముచ్చటరా ఇది. ఈ అన్నకట పాపము పెళ్ళామట లేచిపోయిందట. ఈ వాడకట్టోళ్ళు అనుకుంటారు కదా, అందులో ఒక పిల్లగాడట 17 ఏళ్ళ పిల్లగాడట నవ్విండట. ఆహా, నువ్వు నా పెళ్ళాం లేచిపోయిందని నువ్వు నవ్వుతావా అని చెప్పేసి అని ఆ పిల్లగాడిని బాగా కొట్టిండట. ఆ పిల్లగాని తండ్రి వచ్చి ఈయనతోటి గొడవ పడ్డాడట. నువ్వు నా కొడుకుని ఎట్లా కొడతావు అని మాట మాట పెరిగిందట. కత్తెర తీసుకొని కథ మా 17 ఏళ్ళ పిల్లగాడిని పొడిచేసిండట, నా పెళ్ళాము లేచిపోయిందని నవ్విండని చెప్పేసి అని. ఒరే అన్నా, ఎంతమంది నోరు కంట్రోల్ చేస్తావు నువ్వు? నీ పెళ్ళాం లేచిపోయినాక నవ్వేటోడు నవ్వుతాడు, మాట్లాడుకునేటోడు మాట్లాడుకుంటాడు. ఎప్పుడైతే నీకు అవమానంగా అనిపించిందో సొసైటీలో, నువ్వు ఎక్కడైతే నీ పెళ్ళాం లేచిపోయి ఉన్నదో నీ పెళ్ళాన్ని తన్ని రానుంటివి నువ్వు. ఈ పంత బావలో కొట్టొచ్చి గప్పుడిగా చూడండిరా నా పెళ్ళాన్ని కొట్టొచ్చినా అని నువ్వు గర్వంగా నువ్వు తల ఎత్తుకొని చెప్పాల్సింది ఉండే, అది నువ్వు చేయాల్సింది. అంతేగాని ఇంక ఎంతమంది నన్ను చంపుకుంటా పోతావు? ఇప్పుడు ఏం లాభం, ఏం సాధించినావు? అది మంచిగానే ఉన్నది, నువ్వే ఇప్పుడు జైల్లో కూర్చున్నాడు. ఒక మనిషి ప్రాణం తీసినావు కదరా.